నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం Ys Jagan గారికి మంత్రి Nara Lokesh గారు కౌంటర్ ఇవ్వడం జరిగింది. వివరాలేకి వెళితే, సంక్రాంతి తర్వాత ప్రభుత్వ తప్పిదాలను ప్రజలకు తెలిపేందుకు జిల్లాల పర్యటనకు వెళ్తానన్న Ys Jagan గారి వ్యాఖ్యలకు మంత్రి Nara Lokesh గారు కౌంటర్ ఇచ్చారు. 5 ఏళ్లు బయటికి రాలేదు, ఇప్పుడు వస్తామంటూ ఉన్నారు. గౌరవ పులివెందుల ఎమ్మెల్యే గారు, రోడ్లు ఇప్పుడు మేము బాగా వేశాం కాబట్టి హెలికాప్టర్లలో కాకుండా రోడ్లపైన ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మేం చేస్తూ ఉన్న మంచి పనులు చూడవచ్చని చెప్పి ఆయన వ్యాఖ్యానించారు. ప్రస్తుతం దీనికి సంబంధించి గౌరవ పులివెందుల ఎమ్మెల్యే గారని చెప్పి సంబోధించడంతో అయితే సోషల్ మీడియాలో ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. అలాగే సంక్రాంతి తర్వాత Ys Jagan గారు జిల్లాల పర్యటన చేసి ప్రభుత్వం యొక్క తప్పిదాలపైన పోరాటం చేస్తామని చెప్పి ప్రకటించారు. దానిపైన మంత్రి Nara Lokesh గారు కౌంటర్ ఇస్తూ, మేము ఇప్పుడు బాగా రోడ్లు వేశాం, హెలికాప్టర్లలో కాకుండా రోడ్లపైన మీరు వెళ్ళి మేం చేస్తూ ఉన్న మంచి పనులు చూడవచ్చని చెప్పి మంత్రి Nara Lokesh గారు కౌంటర్ ఇచ్చారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.